మాత్రము చాలా అంటే చాలా ఇబ్బందికరంగా కూడా బాధపడుతూ ఉంది. చూస్తున్నాము ఆ తల్లి వెళ్తుంది. మరి ఇక్కడ వర్షిణిని పంపిస్తున్నారు, రెస్క్యూ టీమ్ కూడా పంపిస్తూ ఉన్నారు. ఆ తల్లి బాధ చూస్తున్నాము, తల్లితో కూడా మాట్లాడకుండా శ్రీ వర్షిణి వెళ్ళిపోతూ ఉంది. అమ్మ, మీ కళ్ళ ముందే మరి శ్రీ వర్షిణి వెళ్తుంది, చెప్పండి ఏంటి, ఏం మాట్లాడదాం అనుకున్నారు శ్రీవర్షిణితో?
నా పిల్లకాయ మాయ మాటలు చెప్పి బెదిరిపించేది, రావద్దు వెళ్ళొద్దు మళ్ళీ వచ్చి తీసుకెళ్తానని అని చెప్పాడండి. ఆ లంచ కొడుకుని తీసుకొచ్చి కాగితం రాపించి ఆడి చేతుల మీదుగా నా పిల్ల నాకు అప్పు చెప్పాలి.
వాళ్ళ నాన్న పరిగెడుతున్నాడు,
నేనే
వాళ్ళ నాన్న కూడా పరిగెడుతూ ఉన్నాడు కారు వెనకాల, కానీ నీ కూతురు మాత్రం ఇవంతా కూడా చూడాలి.
నీకు అక్కలు చెల్లెళ్ళు ఉన్నారుగా, 13 23 సంవత్సరాలు పెంచుకుని పిల్లల్ని సడన్ గా 2 నెలల్లో వచ్చేసి పిల్లల్ని నమ్మితే రానంట. ఎంత ఘోష, ఎంత ఘోష, నా ఉసురు తగిలి పోతారా, నా పిల్లలు నాకు ఎలా చేసావురా? aghori నా కొడుక పోలీసు వారికి ఒకటే విజ్ఞప్తి, పోలీసు డిపార్ట్మెంట్ వారికి, డీజీపీ వారికి, అన్ని రెండు పీకి నా పిల్లకి ఏం పెట్టాడో, ఏం డ్రగ్స్ ఇచ్చాడో, ఏం ఇచ్చాడో నిజం కక్కేయాలి, నిజం కక్కేయాలి. ఎక్కడన్నా ఉందండి, ఎక్కడన్నా ఉందా? నేను
ఏమంటుంది?
నా పిల్ల ఈ రోజు మా దగ్గరికి రానంటుందండి. మా దగ్గరికి అని ఏదో మందు పెట్టాడండి, అని పీకాలండి, అని పీకాలి. పోలీస్ డిపార్ట్మెంట్ వారు పీక కక్కేయాలి. నా పిల్లకి ఏం పెట్టావురా? ఈ రోజు నాకు తండ్రి అల్లాడుతున్నాడు, నా అన్న కాలు చెల్లి ఆడి దుమ్ములు పెట్టుకుని అన్నం తినుకొని మేము అల్లాడుతున్నాం. ఉదయం నీకు అప్ప చెల్లెళ్ళు ఉండారుగా, నీ చెల్లి దూరం అయితే నీ బిడ్డ దూరం అయితే మీకంత కడుపు కోతగా ఉండిద్ది. 20 రోజులు పెట్టుకుని ఈ రోజు నా కూతురికి ఏం మందు పెట్టావురా నువ్వు? నా పగ్గాడి లంచ కొడుక, నా పిల్లలు నా దగ్గరికి వెళ్ళమని చెప్పు. పిల్లలు వసీకరణ చేసుకున్నావు, నీ గుప్పుట్లో పెట్టుకున్నావు, పోలీస్ డిపార్ట్మెంట్ ఒకటే అనుకున్నానండి అని రెండు పీకి పిల్లకి ఏం పెట్టాడో చెప్పిస్తుండండి. నా పిల్ల నా దగ్గరికి వెళ్ళమని ఆయన దగ్గర పిలిపించి, నువ్వు వెళ్ళిపోమని ఆయన దగ్గర పంపించి నా పిల్ల నాకు అప్పు చెప్పే బాధ్యత పోలీస్ డిపార్ట్మెంట్ వారికి ఉందండి. ఆయన పీకైనా మా ముందు కళ్ళ ముందు పెట్టైనా సరే.
మీరు కలిసారు కదా మీ కూతురు?
తను మీతో ఏం మాట్లాడింది ఫస్ట్?
అది నేను రానంటుందండి,
మీతో రానంటుంది.
మీరు దగ్గరికి వెళ్ళారా?
లేదండి. అసలు కన్ను తల్లని ఆప్యాయత లేదు, కన్ను తల్లని ఆప్యాయత లేదు. ఆడు ఏం చేశాడో పోలీసు వాళ్ళు గట్టి కోటింగ్ ఇవ్వాలి.
ఏం చెప్తుంది? ఏడికి వెళ్తా అంటుంది.
వద్దండి, నేను ఉంటే హోమ్ లో ఉంటా, లేకపోతే ఆడ అత్తగారింటి కదా, అత్తగారు వెళ్ళాలి అయిద్దండి.
ఎక్కడ అత్తగారిల్లు ఎక్కడ?
అదండి, అదే ఆడదేదో బల్లం పలేదు చచ్చిందంటే మా తెలవదు, ఆడు చచ్చాడంటే ఆడ.
కానీ వాళ్ళు వర్షిణితో కాంటాక్ట్ లోనే లేనంటున్నారు కదా, మరి అత్తగారింటికి ఎలా వెళ్తానంటుంది?
అదే అదే మీరు అడగాలి, అదే మీరు అడగాలి. ఆ పిల్లని ఈ అన్యాయం ఏడన్నా ఉంది?
శ్రీనివాస్ నాకు సంబంధం లేదని అంటున్నాడు వాళ్ళన్న.
వాళ్ళ అత్తగారి ఇల్లు అడ్రస్ ఆమెకు తెలుసా? తెలీదా?
మేమేమైపోవాలమ్మా? ఆ పిల్ల ఏంటి, ఆ గద్దెలు అట్ట తీసుకెళ్ళిపోతాయంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నా పిల్లలు నా కప్పులే వాళ్ళు ఎన్కౌంటర్ చేయకపోతే చేయాలని నేను కోరుకుంటున్నానండి. రెండు పీకాలండి, ఏమండి ఆయన పీకి ఆయన చేత రప్పించాను, నీకు రప్పించి ఆరు చేత నా పిల్లలు పంపించాలి. ఆడుగు పుట్లా ఉంది నా పిల్ల.
కాదమ్మా, ఇప్పుడు పోలీసులు ఏమని అడిగారు ఇక్కడికి వచ్చి మీరు?
ఇక్కడికి వచ్చి ఏమండి పాపను చూపించమంటే అన్ని వివరాలు కనుక్కుని పాపని తీసుకొచ్చి చూపించారండి. అమ్మాయిని ఒక ఆప్యాయత లేదు, మాట్లాడుతూ లేదు. అమ్మాయి వెళ్దామా అంటే నేను రాను, ఎక్కడికి వెళ్తావు? నేను అత్తగారింటికి వెళ్తాను.
పిల్లలు అడిగారు, ఎవరు ఎవరు అడిగారు?
ఎవరు మా పేరెంట్స్ అంది.
మా డాడీ మరి మమ్మీ అంది.
మా దగ్గర రావటం ఇష్టం లేదంట. ఏ 2 నెలలు రెండు ఏం చెప్పి శ్మశానంలో తిప్పాలని నీకు ఎక్కువైపోయాడా? ఏం చేశాడని ఎక్కువైపోయాడు నీకు? నీకేం చేశాడు? 23 సంవత్సరాలు బంగారం పెంచినట్టు పెంచావు, బీటెక్ చదివితే నీకు ఏకలు కావాలంటే ఏకలు ఇప్పించాం. ఏంది మాకు గర్భశోకం? శ్రీనివాసు లంజా కొడుక, నువ్వు వచ్చి ఆడికి నువ్వు వెళ్ళమ్మని సాగానప్పుకోవాలి పిల్లని. నీ ఎంత తేలుస్తాను నా కొడుక. ఇక్కడ తెలంగాణ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళి నువ్వు నేను ఏం మందు పెట్టావో పిల్లకి, నువ్వేం చేసావో, కోటింగ్ దాని కక్కాలేవో లంజా కొడుకా, నా పిల్ల నువ్వేం చేసావురా? నేను 23 సంవత్సరాలు పెంచుకున్నావురా, 2 నెలల్లో నువ్వేం చేసావురా? నువ్వు 30,000 నాకు పూర్తి నాకు 1,00,000 రూపాయలు పోలీసులు అవసరం కౌన్సిలింగ్ ఆఫీస్కి పంపిస్తానన్నారండి.
పోలీసులు ఏం చెప్పారమ్మా మీతో?
ఆయన కోటింగ్ వేయాలండి బాగా బాగా.
మీతో ఇంటికి ఎప్పుడు పంపిస్తా అని చెప్పారు? మీతో ఇంటికి ఎప్పుడు తీసుకెళ్లే అవకాశాలు ఉంది?
ఆ పిల్ల రావట్లేదు అమ్మా, వస్తే 15 రోజులు కౌన్సిలింగ్ పెడతాం, వస్తే
అంటే దగ్గరికి వెళ్ళి తల్లిని అని చెప్పి
అంటే ఆ 15 రోజులు వాళ్ళ దగ్గర
ఆ లంజా కొడుకు గుప్పిట్టా ఉందండి. ఆ లంజా కొడుకు వచ్చి నా అంటే గుర్తుపెట్టిందండి.
గుర్తుపడుతుందా మిమ్మల్ని? గుర్తుపడుతుందా? మాట్లాడుతుందా?
ఏం మాట్లాడింది మా మీతోని?
మా దాసులు ఏం మాట్లాడండి, అమ్మ వెళ్దాం అంటే నేను రాను, అమ్మ నా అభ్యాసం లేదు, 20 రోజులు ఏమీ లేదు, ఏమన్నా లంజా కొడుకు ఏం మందు పెట్టి మార్చావురా, 7 లక్షలు ఇచ్చావురా నువ్వు?
15 రోజులు పోలీసులు ఏమైనా వాళ్ళ దగ్గర ఉంచుకొని రీహాబిటేషన్ పంపిస్తానని కానీ ఏమైనా చెప్పారా మీతోని?
చేస్తారండి, చెప్పారండి.
చెప్పారా మీకు?
ఎన్ని రోజులు చెప్పారు?
15 రోజులు అన్నారా లేకపోతే ఇంకా ఎక్కువ అన్నారా?
15 రోజులు అన్నారండి. మరి ఆ పిల్ల రాకపోతే ఇంకెక్కువ ముందు ఉండాల్సి వచ్చింది కదండి, మరి కౌన్సిలింగ్ అయిపోయాలి.
ఆ తర్వాత కౌన్సిలింగ్ అయినా
ఆడి ఆగోర శ్రీనివాస్ గారిని రప్పించి ఆడి చేత నా పిల్లలు నాకు అప్పు చెప్పాలి, నువ్వు వెళ్ళిపో ఆడి చేత ఆయన తన్ని మా పిల్లనే, నేను పొరపాటున తప్పు అయిపోయింది, నన్ను క్షమించి పెళ్లి చేసుకోవాలా, అది ఉత్తది పెళ్లి, ఇది పెళ్లి కాదు, నేను అటు ఇటు కాను అని ఆడు తప్పు ఆడు ఒప్పుకొని ఆడి తప్పు ఆడు ఒప్పుకుని ఆడి చేతుల మీద నా పిల్లలు నాకు అప్పు చెప్పాలి.
అఘోరు మాత అని కూడా
ఏ ఈ అన్యాయం ఏడన్నా ఉంది, ఈ అక్రమం ఏడన్నా ఉందా? నువ్వు aghori దొంగ వేషంలో వచ్చి కామ పిశాచుడా నువ్వు. నీ పెళ్ళిళ్ళు కావాల్సిన ఎట్ట చేసుకోవాలరా? లోకమంతా ఎట్ట చేసుకుంది, నువ్వు ఎట్ట చేసుకుంటారా? లంజా కొడక, నేను సొప్పు తంతా నా కొడుకు ఎదురుంటప్పుడు ఎట్ట తన్నావాడు నా కొడక. లోకమంతా ఎట్ట చేసుకుంది, నువ్వు ఎట్ట చేసుకుంటారా? లంజా కొడక, నేను సొప్పు తంతా నా కొడుకు ఎదురుంటప్పుడు ఎట్ట తన్నావాడు నా కొడక. ఆడపిల్లలతో ఆడుకుంటావంట్రా, శ్రీమూర్తులతో ఆడుకుంటావంట్రా? 23 సంవత్సరాల పిల్లలు ఆగం ఆగం చేస్తే మా అమ్మ ఏం తప్పు లేదండి, తప్పు లేదు.
మీ అమ్మాయిది ఏం తప్పు లేదమ్మా? ఉమ్, ఉమ్,
ఆడు ఇక్కడికి వచ్చే నువ్వు ఏం మందు పెట్టాడో పోలీస్ డిపార్ట్మెంట్ వాడు తన్ని కక్కియాలి.
ఉమ్,
ఆయన ఇక్కడికి రప్పించి వెళ్ళిపోమ్మా, నా తప్పు అయిపోయింది, నేను చేసుకోవాలి, నేను సాక్కోవాలి అని చెప్పేయాలి.
ఉమ్.
కాదు, మళ్ళీ 10 రోజుల్లో నేను వస్తాను తీసుకెళ్తానని శ్రీనివాస్ చెప్పాడంట కదా మరి.
నీకెవరు రైట్స్ ఉండిరా? ఎవరా శ్రీనివాస లంజా కొడక, నీకు చెప్పు తెగిపోతుంది నా కొడక. ఇజ్రాయెల్ అందరూ వాళ్ళు అక్కడికి ఆ పేరు ఏం పేరు మాధురి వాళ్ళందరూ నిన్ను వ్యతిరేకించారు, అందరూ వ్యతిరేకించారు. నువ్వు దొంగ గోరి వంట, నువ్వు దొంగ మాత వంట, దొంగ వంట, నువ్వు లంజా కొడక చెంపలు పగిలిపోతాయి. నువ్వు వచ్చేసి మర్యాదగా నాది తప్పు అయిపోయిందమ్మా, నీది పెళ్లి కాదు, నేను ఎటు సాక్కోలేను, నేను అటు ఇటు కానోళ్ళని, నువ్వు నీ తప్పు ఒప్పుకొని నీ ఆయన చేతి మీద నా బిడ్డ నా తప్పు చెప్పి
అంటే మీరు ఇప్పుడు ఏమనుకుంటారు మా, మీ ఇంటి దగ్గర ఉన్నప్పుడే ఈ మందు పెట్టడం కావచ్చు, వశీకరణ జరిగింది అనుకుంటున్నారా, లేదంటే మీ ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళిన తర్వాత జరిగింది అనుకుంటున్నారా?
మా ఇంటి పెట్టినప్పుడు జరగల. మా ఇంటి దగ్గర నుంచి తీసుకెళ్ళాక వాళ్ళు ఆడు మందు పెట్టాడు, ఏం పెట్టాడు
ఉమ్,
మీ అమ్మాయి ఎట్లా వెళ్ళింది?
పోలీస్ డిపార్ట్మెంట్ వాడు రెండు పీకాలి, పీకే నిజం కక్కియాలి.
ఉమ్, ఉమ్.
మరి అమ్మాయి వెళ్ళేటప్పుడు మందు లేదంటున్నారు కదా, మరి ఎట్లా వెళ్ళింది మీ అమ్మాయి? తప్పు లేకపోతే ఇష్టపడే కదా వెళ్ళింది.
అంటే ఇక్కడ 4 రోజులు ఎందుకండి మధ్యలో పెట్టింది, మామూలు సరదాగా తిరుగుతాకని ఆ మందులో పడిపోయి వెళ్ళింది.
అంటే మీరు విత్ ఎవిడెన్స్ తో మాట్లాడుతున్నారా మందు పెట్టాడని?
గుర్తు
ఊరికేదో మీ అమ్మాయి మారింది కాబట్టి
ఎవిడెన్సే శివరుద్ర స్వామి గారు చెప్పాడు అమ్మాయికి చాలా ప్రమాదకరమైన వశీకరణ చేసిందని.
ఉంటదట్నా, అట్లా ఉంటదట్నా వశీకరణ?
ఉంటాయంట, ఉంటాయంట.
ఉమ్,
ఉంటదని
శ్రీనివాస లంజా కొడుక,
ఆ అమ్మాయి ఏమంటుంది తెలుసా, మీరు బాగా టార్చర్ పెడుతున్నారు కాబట్టి, నా తల్లిదండ్రులు నన్ను మంచిగా చూసుకుంటలేరు కాబట్టి నేను వెళ్ళిపోతున్నా, అందుకే నేను అఘోరితోనే ఉంటా, మా అమ్మ మా నాన్నతో ఉండను, వాళ్ళ బాధ్యత తీరిపోయింది అంటుంది.
మేము ఎట్లా బాగా చూసుకోలేదు, ఆమెకేం కావాలి అడగండి, అడగండి.
ఉమ్. మీ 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 దగ్గర పెరిగిందా మీ అమ్మాయి? వేరే విష్ణు ఎవరి దగ్గర?
మా దగ్గర బతికింది 23 సంవత్సరాలు. విష్ణు మా ఇంట్లో ఉండేది, మా షాపులోకి వెళ్ళేది, మామూలుగా అన్నయ్య అంటే సరదాగా వెళ్ళి ఆమె తింటాము, ఆమె సినిమాలు చూడతాం, లేకపోతే వెళ్తాం మా ఏం రావటం.
ఉమ్, ఉమ్. ఎలా పరిచయం అమ్మా విష్ణు మీకు?
ఇంకేడండి విష్ణు మా అమ్మాయి కొట్లో జాయిన్ అయ్యింది.
ఉమ్,
మా కొడుకు మా ఇంటికి వచ్చేవాడు, మా బాగోగులు చూసుకునేవాడు, లెక్కలు చూసుకునేవాడు, చేసేవాడు.
ఉమ్,
ఇంటి పక్కన ఇల్లు బాగుండేవాడు.
ఉమ్.
ఇంకా అక్కడ బతికింది ఏముంది?
అంటే ఇప్పుడు ఎవరైతే ఈయన శ్రీనివాస్ ఉన్నాడో, శ్రీనివాస్ కు పరిచయం అయినప్పుడు మీ దగ్గర ఉందా లేదంటే విష్ణు దగ్గర ఉందా మీ అమ్మాయి?
మా దగ్గర మామూలుగా విష్ణు అత్త ఉండేవాడు, మా దగ్గర ఉంది.
ఉమ్.
దొంగ మాత గారు వేషం వేసుకొచ్చి సనాతన ముసుగులో నా పిల్లలు మోసం చేసి ఈ పని చేస్తావా లంజా కొడక, నువ్వు వచ్చే ఇప్పుడు నా పిల్లకి నచ్చ చెప్పు, నాకు సారీ తప్పు అయిపోయింది, నేను అటు ఇటు కానండి, అటు ఇటు కానండి, నాకు తప్పు అయిపోయింది క్షమించు, వచ్చి నువ్వు వెళ్ళని నా తప్పు చెప్పవాలి లంజా కొడక. నీ చంపలు పోలీస్ డిపార్ట్మెంట్ మనం ఒకటే కోరుకున్నా, ఆడిని రెండు పీకి నా పిల్లకి ఏం పెట్టాడో కక్కియాలి.
బాబాయ్ ఇప్పుడు మార్నింగ్ ఉమెన్ కమిషన్ దగ్గర పోయి ఉమెన్ కమిషన్ మేడం ఏం చెప్పింది?
ఇప్పుడు మర్యాదలో అత్తగారింటికి పోతానంటున్నారు.
ఉమెన్ కమిషన్ ఏం చెప్పింది మార్నింగ్?
ఇదే నీ తప్పులు ఉన్నారు, చెల్లెలు ఉన్నారు, నీ చెల్లెలు వెళ్ళిపోతే, నీ అమ్మ వెళ్ళిపోతే మీకెంత ఇది, నాకెంత గర్భ శోకం. ఏం పెట్టావురా నా కూతురికి నువ్వెవరురా తీసుకెళ్ళటానికి? నీకేం అధికారం ఉందిరా? అంటే నా పిల్ల చేత తీసుకెళ్ళిపోయి ఎవరి చేత నమ్మే చేసుకున్నావు, లేక నరబలిద్దాం అనుకున్నావురా? లంజ కొడుకా చెప్పు తెగిపోయిద్ది.
మొన్న మధ్యలో మీ ఇంటికి వచ్చింది కదా మీ అమ్మాయి, అప్పుడు ఏమైనా చెప్పిందా మీకు?
మధ్యలో చెప్పిందండి అమ్మ, నన్ను ఇబ్బంది పెట్టాడు, మిమ్మల్ని అందరూ నరికేస్తాను అన్నాడు, నాకు భయంగా ఉంటుంది, అదేదో పెట్టింది నాకు, మాట్లాడితే అదే కావాలనిపిస్తుంది, దాని దగ్గర ఉండాలనిపిస్తుంది, ఆడు ముందు పెట్టాడని చెప్పింది.
ఏమైనా ఇబ్బంది పెట్టాడట?
ఇటు రైట్ రా బాబాయ్.
ఆ రోజు మీరు
బాబాయ్ ఏం చెప్తావు నువ్వు?
ఏమన్నది లోపలికి వెళ్ళి చూసినప్పుడు మీ కూతురు మీతో ఏం మాట్లాడింది?
నువ్వు ఏం చెప్తావు మీ కూతురు విషయాలు ఏం? ముందుకు రా, ముందుకు రా.
ఇప్పుడు పిలిచారు, మామూలుగా ఎస్ఐ గారు పిలిపించారు. వచ్చింది అమ్మ వీళ్ళు ఎవరు తెలుసా నీకు అని అడిగాడు. మా మమ్మీ మా డాడీ అంది.
గుర్తుపట్టిందా?
మా తల్లిదండ్రులే అని చెప్తుందా లేదా?
చెప్పింది మా మమ్మీ మా
తల్లిదండ్రులు అందండి, రారండి నా లంజా కొడుక.
మీరు చెప్ప, ఒక్క నిమిషం ఆగు, మీరు చెప్పు.
మీరు చెప్పండి, చెప్పండి, మీరు చెప్పండి అంకుల్, మీరు చెప్పండి.
పిలిచారమ్మ, పిలిచారయ్యా, పిలిచా ఎస్ఐ గారు అన్నారు, ఎవరు ఎవరు ఎవరమ్మా తెలుసా నీకు అన్నారు. మా మమ్మీ మా పప్ప అంది. అన్నాక మరి నేను లేచాను, అమ్మాయి ఏంటి మరి వెళ్దామా అని నేను లేచాను.
దూరం నుంచి పెట్టండి, వాళ్ళు దగ్గరికి వెళ్తుంటే ఫ్రేమ్ అవుతున్నారు కదా అంతా.
వద్దు కూర్చోండి, కూర్చొని మాట్లాడాను అన్నారు ఎస్ఐ గారు. నేను కూర్చుని మాట్లాడాను.
ఏం అడిగారు మీ అమ్మాయిని?
ఈ దారుణం ఎడన్నా ఉందండి, ఈ
ఒక్క నిమిషం అమ్మ.
ఏం మాట్లాడింది?
అన్యాయం ఏడన్నా.
అమ్మాయి వెళ్దామా ఇంటికి అన్నాను. అంటాను, రాను పప్ప నేను రాను ఇప్పుడు అంది. ఎందుకు అమ్మా ఏంటంటే ఎక్కడ ఉంటావు ఏంటి అన్నాను. నేను ఇక్కడే ఉంటాను ప్రస్తుతం, ఇల్లు వీళ్ళ దగ్గర ఉంటాను, నాకు రానుంది. నాకు రాకపోవడం ఏంటమ్మా, 23 సంవత్సరాలు పెంచాను నిన్ను, మంచిగా చదివించాను, నేను ఎంత అపురూపం చూసుకున్నాను, ఎందుకు వచ్చింది ఇంత మా మీద ఇంత ఎలిగేషన్ నీకు అని అన్నాం. అంటే ఏమో 23 సంవత్సరాలు పెంచావు, నీ బాధ్యత అయిపోయింది.
మీ ముందు కూడా ఇప్పుడు అదే చెప్తుంది, పోలీసుల ముందు కూడా.
అందుకు ఇప్పుడు ఆయన ఎస్ఐ గారి ముందు ఉంది.